మనం చూస్తున్నది భీమునిపట్నం యొక్క బీచ్ సముద్ర తీరాన్ని చూస్తున్నాం. ఇక్కడ కొత్తగా ఏంటంటే విశాఖపట్నం బీచ్తో పోల్చినట్టు భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే బీచ్లో ఇక్కడ రాళ్ళు ఉన్నాయి చూడండి. అక్కడ రాళ్ళు అనేది అక్కడ ఉండవు. ఇక్కడ రాళ్ళు ఎక్కి మనము ఎక్కినట్టయితే నీరు కొట్టడానికి కాలుకు తగులుతుంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది దీని స్పెషల్. మనం ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లోని మొదటి మున్సిపాలిటీగా గుర్తించబడిన భీమిలి కోసం మనం తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు మనం ప్రత్యక్షంగా భీమిలి బీచ్కి సంబంధించినటువంటి ప్రత్యేక ఆకర్షణ రాళ్ళు చూడండి, పూర్తిగా నాచుతో నిండిపోయి ఉన్నాయి. ఇది భీమునిపట్నం యొక్క పూర్తి స్థాయి పట్టణాన్ని కొద్దిగా మనం వీక్షించాము. ఇది కేవలం ఏంటంటే బీచ్లో మాత్రమే కొన్ని ముఖ్యమైనటువంటి చిత్రాలు మనం చూస్తున్నాం. అద్భుతమైన టూరిజం ప్లేస్గా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇంతవరకు మనకు తెలిసింది ఏంటంటే భీమిలి అంటే మనకి తొలి మున్సిపాలిటీ అనే విషయం మాత్రమే మనకు తెలుసు. కానీ ఈరోజు ప్రత్యేకించి మనకి చూడండి ఎంతో ఆహ్లాదకరంగా ఈ కెరటాలు చూడండి, రాళ్ళ మధ్య గుండా వస్తుంటే ఆ ఆనందమే వేరు. ఇక్కడ చుట్టూ మన విశేషమైనటువంటి జనసందోహం చూడండి. జలచరాల యొక్క బొమ్మల్ని తయారు చేశారు. ఎంత అందంగానే ఉన్నాయో చూడండి ఒకసారి. తో కూడినటువంటి మత్స్యకారు యొక్క విగ్రహం చూడండి, అద్భుతంగా ఉంది. రెండు పెద్ద చేపలను పట్టుకొని ఒక వీరుడిలా చూస్తున్నటువంటి మత్స్యకారుకి ఇచ్చినటువంటి గౌరవాన్ని చూడండి ఒకసారి. దగ్గర మనకి ఇచ్చట నిషే ఈదుట నిషేధం అన్న బోర్డు కనిపిస్తుంది. Here swimming is prohibited క్లియర్గా ఉంది. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి హెచ్చరిక. ఎందుకంటే ఇది అత్యంత లోతైనటువంటి సముద్ర తీరం కాబట్టి మనకి ఈ బోర్డు సూచించడం జరిగింది. చూడండి ఒకసారి అద్భుతమైనటువంటి సముద్ర తీర అందాలని.
ఏక ఇంటర్వ్యూ సెప్టెంబర్, అక్టోబర్ ఈ రేంజ్లో ఉంటుంది ఈ సంవత్సరమే.
జూమ్ చేయండి.
ఏమి నాకా వాడికా?
ఆపండి.
ఎవరికి? అందరికీ.